సిరిసిల్లలోని సాయి శ్రీ కాలేజీలో చోటు చేసుకున్న విద్యార్థిని పట్ల దుర్వ్యవహారం కలకలం రేపింది. సెకండ్ ఇయర్ చదువుతున్న ఒక అమ్మాయికి మార్కులు తక్కువ వచ్చాయని ఆమె తరగతి మేడం చితకబాదింది. విద్యార్థిని చేతులకు గాయాలు, తీవ్రమైన వాపులు రావడంతో కుటుంబ సభ్యులు ఆమెను స్థానిక దవాఖానకు తరలించారు. విద్యార్థిని చేతుల పరిస్థితిని చూసిన వైద్యులు కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. చదువు పేరుతో ఇంత తీవ్రంగా కొట్టడం అవసరమా అని వారు ప్రశ్నిస్తూ కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. తరువాత ఈ విషయం కాలేజీ మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్లగా వెంటనే విచారణ ప్రారంభించారు. ఘటనపై సమగ్రంగా పరిశీలించిన అనంతరం మేడం తప్పు చేసినట్లు నిర్ధారించబడింది. దీనితో ఆమెను కాలేజీ నుంచి వెంటనే తొలగించినట్లు కాలేజీ యాజమాన్యం ప్రకటించింది.
आप बोलिए, ఏం జరిగిందో చెప్పేసారు.
అమ్మాయి రిజా సార్ కాలేజ్కి వచ్చినప్పుడు మా తనకు తక్కువ మార్క్స్ వచ్చినాయని చెప్పి మేడం తనని స్టిక్తో బాగా కొట్టింది. కొట్టినందుకు తన చేతి మొత్తం స్వెల్లింగ్ వచ్చింది. వస్తే యాజమాన్యం వచ్చి అడిగితే వారు మేడంని సస్పెండ్ చేస్తున్నట్టు మాకు రాసిచ్చారు నోట్. ఇప్పుడే మేడంని సస్పెండ్ చేస్తున్నారు.
ఆమె చేసిన తప్పే అని చెప్పేసి
ఆమె త- చేసిన తప్పే అని చెప్పి ఒప్పుకొని మాకు యాజమాన్యం తరఫున సస్పెండ్ లెటర్ ఇచ్చారు.
యాజమాన్యానికి thanks, కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
Chart बस बस।